Audio Jungle.
ఎస్సీ కాలనీ నడిబొడ్డులో
అవ్వ వీడియో తీసి చెప్పు.
ఇళ్ల మధ్యలో నుంచి ఇలాగా డ్రైనేజ్, ఊరికి సంబంధించిన మొత్తం డ్రైనేజ్ ఇట్లా వస్తా ఉంది, ఇట్లా పోతా ఉంది.
తీసి నాకేం తెలుసు. వీడియోలు తీస్తారా?
చూడండి, కావాలంటే ఇళ్ల మధ్య నుంచి మురుగునీరు ఎట్లా పోతా ఉందో ఆలోచన చేయాలి. ఇంత దారుణమైన పరిస్థితులు ఇలా ఉంటే
రాత్రి నిద్ర
నువ్వు నువ్వు
ఇలా ఉంటే తీసుకో, ఏమిరా ఈ మురుగునీరంతా కూడా ఇలా ఇళ్ల మధ్య పోతా ఉంటే ఎంత దారుణంగా ఉందో ఒకసారి ఆలోచన చేయండి. ఇక్కడ అమ్మలు అక్కలందరూ ఉన్నారు.
దాములు దాములు పెడతారు. దాములు బాగా వాకిలి కడిచేసి లేదు ఇంకా.
అమ్మా ఒకటే చెప్తా ఉన్నా, కావాలని ఇప్పుడు నేను ఈ రోజు ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డికి నేను సరిగ్గా చెప్తా ఉన్నా, సూటిగా చెప్తా ఉన్నా, నీకు పదేళ్లు ఓట్లేసి గెలిపించింది అక్కలందరూ కూడా అమ్మలంతా కూడా పదేళ్లు గెలిపించింది, రెండు సార్లు గెలిపించింది. గెలిపించిన తర్వాత నువ్వు ఎస్సీ కాలనీలకు చేసింది ఇది. ఇది ఈ ఊర్లో ఉన్న ఎస్సీ కాలనీ మాత్రమే కాదు, అన్ని ఊర్లలో ఉన్న ఎస్సీ కాలనీలలో నువ్వు చూపించిన నిర్లక్ష్యం వల్ల ప్రజలందరూ కూడా ఇక్కడ ఎస్సీ కాలనీ వాసులందరూ కూడా రోగాల బారిన పడతా ఉన్నారు. వాళ్ళు ఎట్లా బతుకుతారు? ఈ రకమైన మురుగునీరు ఇంట్లో నుంచి పోతా ఉంటే ఎట్లా బతుకుతారు? కనీసం కాలువలు వేయాలని కానీ, ఇల్లు పెట్టాలని కానీ, కనీసం వాళ్ళకి వసతులు ఇవ్వాలని జ్ఞానం ఎప్పుడన్నా ఉందా? ఎందుకు నీకు ఎస్సీలు అంటే అంత చులకన? ఎందుకు ఎస్సీలు ఇంత రక ఈ రకంగా అవమానిస్తున్నావు సాయి ప్రసాద్ రెడ్డి అని సూటిగా అడుగుతా ఉన్నా. ఏ రోజైనా ఎస్సీ కాలనీ ఇట్లా మురుగునీరు ఉంది, నేను వచ్చాను, నేను ఉమ్మడి పార్టీ అభ్యర్థిగా ఇక్కడ నిలబడి మురుగునీరులో నిలబడి మాట్లాడుతా ఉన్నా, మురుగునీరును పరీక్షిస్తా ఉన్నా, ఏ విధంగా ఎలా చేయొచ్చు అని నేను ఆలోచన చేస్తా ఉన్నా. నువ్వు ఎమ్మెల్యేగా పదేళ్లు ఉన్నావు కదా, ఏ రోజైనా సరే ఎస్సీ కాలనీకి ఇక్కడ కాదు, చాగిలో కాదు, ఆదోనిలో ఏ ఒక్క ఎస్సీ కాలనీ కన్నా పోయి మురుగునీరుందా లేదా ఆరోగ్యం ఎలా ఉంది, మీ కష్టాలు ఏంటి, మీకున్న ఇబ్బందులు ఏమిటి అని ఏ రోజన్నా మాట్లాడినావా సాయి ప్రసాద్ రెడ్డి అని అడుగుతా ఉన్నా. వీళ్ళందరూ చెప్తా ఉన్నారు, నిన్ను తరిమి తరిమి కొడతారు చూడు, నీకు అసలు పుట్టిన నీకు రాజకీయంగా ఎంత ఇబ్బంది వస్తుందో ఒకసారి ఆలోచించి. కేవలం ఎప్పుడైనా ఎన్నికలు వచ్చినప్పుడు డబ్బులు పెట్టి కొనేస్తాను, ఎస్సీ కాలనీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఓట్లు కొనేస్తే సరిపోతుంది అది ఇది అని నువ్వు మాట్లాడుతా ఉన్నావంట. అది సరైన పద్ధతి కాదు. ఎవరు కూడా ఓటు అమ్ముకోవడానికి సిద్ధంగా లేరు, ఎవరు కూడా నువ్వు డబ్బులు వేసేస్తే ఓట్లు వేయడానికి కూడా సిద్ధంగా లేరు.
ఏం చేసినాడు సార్? మాకేం ఏం చేసినాడు?
ఆలోచన చేసుకో సాయి ప్రసాద్ రెడ్డి, నువ్వు చేసిన పాపాలు ఇక్కడితో పోవు, వీళ్ళందరి ఉసురు నీకు తగలకపోదు. తప్పనిసరిగా నేనే ఇరవై రోజుల్లో ఎమ్మెల్యే కాబోతా ఉన్నాను. ఇరవై రోజుల్లో నేను ఎమ్మెల్యే అయిన తర్వాత తప్పనిసరిగా నేను మళ్ళీ వచ్చి ఎక్కడైతే చాగిలో నిలబడి మురుగు నీటిలో నిలబడి మాట్లాడుతా ఉన్నానో అదే మురుగునీటి కాలువలను బ్రహ్మాండంగా వేయించి అవసరమైతే ముఖ్యమంత్రి ప్రధానమంత్రితో మాట్లాడి డబ్బులు తీసుకొని వచ్చి ఈ మురుగునీరు సరిగ్గా పోయే విధంగా నేను ఈ ఊరి ఈ కాలనీ ఎస్సీ కాలనీని క్లీన్ గా పెడతా. దాంతో పాటుగా ఇక్కడ ఉన్న ప్రతి అవసరం, అమ్మ వాళ్ళ అక్క వాళ్ళకి ఇల్లు కావాలన్నా, వాళ్ళ ఇళ్లకు మరుగుదొడ్లు కావాలన్నా, వాళ్ళకు డ్రైనేజీ సమస్యలున్నా, లేదా ఇంకేదైనా ఇంకో సమస్యలున్నా, వీళ్ళకి సంబంధించిన ఆరోగ్యమైన సమస్యలున్నా, ఏ ఉన్నా సరే నేను దగ్గరుండి పూర్తి చేస్తా.
ఇంట్లో అట్లా నిలబడాం సార్, ఇంట్లో అట్లా నిలబడారు.
నీ కళ్ళతో చూద్దు కానీ ఆదోనిలో ఉన్నటువంటి ఎస్సీ కాలనీ ఎంత బాగా అభివృద్ధి చేస్తామో, ఎంత ప్రమాణంగా ఎస్సీలను చూ అభివృద్ధి చేస్తామో, వాళ్ళ సంక్షేమం చూస్తామో, వాళ్ళు ఎంత బాగా చూసుకుంటామో నీ కళ్ళతో చూద్దు గాని ఇదే నీకు చివరి ఎన్నికలు సాయి ప్రసాద్ రెడ్డి, రాసి పెట్టుకో నువ్వు ఇంకా.
మైక్ పెట్టాల్సిందే.